అందరికీ నమస్తే. ఈరోజు తెలుగు వ్యాకరణంలో భాగంగా మనం కాలములు, తర్వాత కర్త, కర్మ, క్రియ వీటి గురించి వివరంగా నేర్చుకుందాం. కాలములు మొత్తం నాలుగు ఉన్నాయి, కానీ మనం ఎక్కువగా ఉపయోగించేది మూడే. ఆ మూడు ఏంటో చూద్దాం. మొదటిది వర్తమాన కాలం, రెండవది భూతకాలం, మూడు భవిష్యత్ కాలం. అయితే కాలము అంటే అర్థము మనం చేసే పనిలో వచ్చే మార్పు. అది ప్రస్తుతం చేస్తుంటే ఒక కాలం అంటాం, జరిగిపోయిందా, జరగబోతుందా, ఈ మూడు మనకు ఉపయోగపడతాయి ఇక్కడ. మొదట వర్తమాన కాలం గురించి చెప్పుకుంటే ప్రస్తుతం జరిగే పని గురించి తెలియజేసేదే వర్తమాన కాలం. ఉదాహరణకు మీరు తెలుగు వ్యాకరణం వింటున్నారు, అది వర్తమానం అంటే ఇప్పుడు జరుగుతోంది. భూతకాలం అంటే జరిగిపోయిన పని, అంటే గతము అనేది గుర్తుపెట్టుకోండి. ఉదాహరణకి మనకు రెండు వేల ఇరవై ఇరవై ఒకటో సంవత్సరం కరోనా టైం, అంటే అప్పుడు ఎక్కువగా ఆన్లైన్ పాఠాలే జరిగాయి. రెండు వేల ఇరవై ఇరవై ఒక సంవత్సరం అంతా ఆన్లైన్ పాఠాలు జరిగాయి. ఇది భూతకాలానికి ఉదాహరణ. అదేవిధంగా భవిష్యత్ కాలం అంటే జరగబోయే పని. అంటే ఏమి? ఇప్పుడు ఏప్రిల్ నెలలో మేము పరీక్షలు రాస్తాము. ఎక్కువ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అంతా కూడా సమ్మర్లోనే జరుగుతాయి. అలా మనం తీసుకున్నా కూడా మనకు ఇది భవిష్యత్ కాలానికి ఉదాహరణగా చెప్పవచ్చు. అయితే మరొకటి కూడా ఉంది, అదే తద్ధర్మ కాలం. అంటే సహజ సిద్ధంగా జరిగే పని తెలియజేస్తుంది ఇది. ఉదాహరణ ఏంటి అంటే సూర్యుడు తూర్పున ఉదయించును, అంతే కదా. ఎక్కడ ఇంకా వేరే దిక్కులో ఎట్టి పరిస్థితుల్లోనూ ఉదయించే ప్రసక్తే లేదు. తూర్పున ఉదయిస్తాడు, పడమర అస్తమిస్తాడు, అంటే sun rises in the east అన్నట్టు. అదేవిధంగా భూమి సూర్యుని చుట్టూ తిరుగును, the earth goes around the sun. ఇలా వీటి గురించి తెలియజేసేది ఈ తద్ధర్మకాలం అంట. ఇవి ఎక్కువ భాగం డిఎస్సి వాళ్ళకి ఇది ఒక ఉదాహరణ ఇచ్చి ఇది ఏ కాలం అని అడుగుతాడు, అందుకని ఈ ఉదాహరణ చెప్పడం జరిగింది. ఇప్పుడు మనము వర్తమానం నేర్చుకున్నాం, భూతకాలం నేర్చుకున్నాం, భవిష్యత్ కాలం నేర్చుకున్నాం, అదేవిధంగా తద్ధర్మకాలం కూడా నేర్చుకున్నాం. ఈ మూడు కాలాల్లోనూ మనం చేసే పని గురించి తెలి కరెక్ట్గా సాఫీగా క్రమంగా జరగాలి అంటే మనకి ఏముండాలి వాక్యంలో? ఈ కర్త, కర్మ, క్రియ ఈ మూడు ఉంటేనే మనకు వాక్యం సంపూర్ణంగా ఉంటుంది. అది మాట్లాడినా రాసిన ఏదైనా కూడా. ఇంగ్లీష్లో కూడా అంతే కదా, సబ్జెక్ట్, వర్బ్, ఆబ్జెక్ట్ ఉంటేనే మనం సెంటెన్స్ పూర్తి అయినట్టు. అలా ఇప్పుడు వీటిలో కర్త గురించి మొదట తెలియజే నేర్చుకుందాం.
కర్త అంటే పని చేయువానిని కర్త అంటాం. ఎవరైతే ఒక పని చేస్తున్నారో, అమ్మ వంట చేస్తోంది, ఇక్కడ అమ్మ పని చేస్తోంది కదా, అమ్మ అనేది మనము కర్త కిందికి తీసుకోవాలి. మరొక ఉదాహరణ, రవి ఊరు నుండి వచ్చాడు. ఇక్కడ ఊరు నుంచి ఎవరు వచ్చారు? రవి వచ్చాడు, ఇది కర్త. అదేవిధంగా కర్మ. కర్మ అంటే పని యొక్క ఫలమును పొందువానిని కర్మ అంటాం. అది వస్తువు కానీ మనిషి కానీ. ఇక్కడ మనిషి రూపంలో తీసుకుంటే రాము బడికి వెళ్ళాను. రాము ఎక్కడికి వెళ్ళాడు? బడి అనేది అంటే పాఠశాల అనేది ఇక్కడ కర్మ. ఇప్పుడు మరి కర్త తెలుసు, కర్మ తెలుసు మనకి. క్రియ అంటే ఏమి? సింపుల్, మనం ఏ పని చేస్తే అదంతా క్రియ. క్రియ అంటే చేసే పని. అది తింటున్నామా, రాస్తున్నామా, వింటున్నామా, పడుకున్నామా, ఏదైనా సరే అదంతా కూడా క్రియే. ఇప్పుడు మీరు వ్యాకరణం వింటున్నారు, వినుట అనేది క్రియ. రాము బడికి వెళ్ళెను, వెళ్ళు వెళ్ళుట లేదంటే వెళ్ళెను అనేది మనము క్రియ కిందికి తీసుకోవాలి. ఇది మొత్తం కాలములు తర్వాత కర్త కర్మ క్రియ గురించి మొత్తం మనం కూలంకషంగా నేర్చుకున్నాం. ఇంకా దీనికి సంబంధించి మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ బాక్స్లో తెలియజేయండి, ఓకేనా? వీలైతే మీరు ఒక వాక్యం రాసి దీంట్లో కర్త ఏంటి, కర్మ ఏంటి, క్రియ ఏంటి అనేది కూడా కామెంట్ చేస్తే మీ వల్ల మరొకరు నేర్చుకుంటారు. Thanks for watching. Please like, share and subscribe. Bye.